Hi everyone, welcome to my channel. ఈరోజు ఏంటంటే మళ్ళీ మనకి గుంట గ్రౌండ్లో క్రాఫ్ట్ బజార్ పెట్టేశారండి, Indian crafts and arts shopping అని. సో ఇక్కడైతే చాలా బాగున్నాయండి ఐటమ్స్. మామూలు క్రాఫ్ట్ బజార్లో లేదు, కొంచెం different గా ఉంది. ప్లస్ అక్కడ నేను ఇవి పర్చేస్ చేశాను, అందుకని మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మనకి ఏదైనా స్నాక్ పెట్టుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. 5 పీసెస్ తీసుకున్నానండి. ఈచ్ వన్ వచ్చేసి మనకి 20 రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాప కోసం బ్రాస్లెట్, ఇది వచ్చేసి మనకి 30 రూపీస్ పడింది. వెస్ట్రన్కి బాగుంటుందని తీసుకున్నాను. సో ఒక డ్రెస్ స్టిచ్ చేయబోతున్నాను, సో దానికి కాంబినేషన్స్ ఇవి బాగుంటాయని తీసుకున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చిందండి ఐటమ్. చాలా సింపుల్ ఉంటుంది, ప్లస్ మనకి మంచి లుక్ ఇస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి 200 చెప్పారండి, బార్గెన్ అయితే లేదు ఆ షాప్లో. అండ్ మోర్ ఏంటంటే ఆ షాప్లో వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే మీనాకారి ఇయర్ రింగ్స్ కానీ, లేకపోతే మనకి ట్రెండీగా డిజైనర్గా ఏంటంటే సింపుల్గా ఉండే ఇయర్ రింగ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి షాప్లో వచ్చేసి. అది కూడా నేను నీకు చూపించబోతున్నాను. ఆ షాప్లో అయితే నాకు బాగా నచ్చినాయి, బట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, నేను పెద్దవి కూడా ప్రిఫర్ చేయను, అందుకని తీసుకోలేదు. అండ్ మోర్ లాస్ట్లో నేను వచ్చినప్పుడు ఇవి తీసుకున్నానండి. ఇవి కరివేపాకుతో చేసినవి, ఆకుకూరతో చేసినవి, పండు మిరపకాయలు, వడియాలు. సో ఇవన్నమాట. ఈచ్ వన్ వచ్చి 30 రూపీస్ అలా పడింది. 4 పీసెస్ తీసుకున్నాను అవి. ఈ కార్ మోడల్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సో ఇది చెక్కతో చేసిందండి, అందుకని తీసుకున్నాను. సోకేష్లో పెట్టుకోవడానికి బాగుంటుంది కదా, సో మోడల్ బాగుంది, అందుకని తీసుకున్నాను. సో ఇది వచ్చేసి కూడా 200 చెప్పారు. దీనిలో కొంచెం బార్గెన్ ఉంటుందండి ఈ చెక్క ఐటమ్స్. సో వాళ్ళే మొత్తం చేసేస్తారు కదా, సో మనకి బార్గెన్ ఉంటుంది, తక్కువ కాస్ట్కే ఇచ్చారు. ఆల్మోస్ట్ నాకు 150 రూపీస్ పడింది, 50 రూపీస్ తగ్గించారండి దీనిలో. సో ఇవైతే బాగున్నాయి, మీరు గుంటూరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు వెళ్ళి. మీకు చూపిస్తానండి నేను అసలు ఏమేమి తీసుకున్నాను. ఇంకా చాలా తీసుకున్నాను, అవి కూడా నేను వీడియోలో రన్ అవుతూ ఉంటుంది, సో మీరు చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడు మనం Indian arts and crafts expo దగ్గరకు వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి గుంటూరు గుంట గ్రౌండ్స్లో ఉంటుందండి. ఇవి వచ్చేసి మొత్తం పింగాణి ఐటమ్స్, మనం టేబుల్ మీదకి యూస్ చేసుకోవచ్చు, లేకపోతే కొన్ని పాట్స్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. షేప్స్ అయితే different షేప్స్లో ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. మనం ఏదైనా పచ్చళ్ళు పెట్టుకోవడానికి అలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట పింగాణి ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి చెక్క ఐటమ్స్ వస్తాయండి స్టార్టింగ్లో, అండ్ మెన్స్ వేర్ వస్తుంది. నెక్స్ట్ ఇటు సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి అన్ని ఇయర్ రింగ్స్ ఉంటాయండి. చాలామంది ఉన్నారు కదా, సో అందుకని వెళ్ళలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్న పిల్లల సెక్షన్. నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే వీడియో లెంగ్దే అయిపోతుంది కదా, సో కొంచెం స్పీడ్ పెంచేసాను అనమాట. అండ్ మోర్ ఇక్కడ వచ్చేసి మనకి శారీ సెక్షన్, టాప్స్, షర్ట్స్కి కావాల్సిన మీటర్ లెక్కన ఇచ్చేస్తారనమాట ఇక్కడ. ఇవి వచ్చేసి మనకి జెంట్స్. నేను కొన్ని కొన్ని ఐటమ్స్కి మాత్రమే నేను క్లియర్గా చూపించానండి, ఎందుకంటే అన్నీ చూపించలేము కదా, చాలా లేట్ అయిపోతుంది, వీడియో చాలా చాలా లెంగ్దే అయిపోతుంది. అప్పటికే నేను స్పీడ్ కూడా కొంచెం పెంచేసుకున్నాను. అండ్ మోర్ నేను ఇయర్ రింగ్స్ గురించి చెప్పాను కదండి. సో ఇదే షాపు. అసలు ఇయర్ రింగ్స్ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. సో గుంటూరు వాళ్ళైతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలి అనుకుంటే. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. పార్టీవేర్ డ్రెస్సులకు కానీ లేకపోతే సింపుల్గా మనము ప్లెయిన్ శారీస్ ప్రిఫర్ చేసి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే నెక్ సెట్స్ ఏమీ లేకపోతే మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది ఇయర్ రింగ్స్. బట్ ఏంటంటే నేను పెద్దవి యూస్ చేయనండి, నాకు అంత సెట్ కావు. సో అందుకని నేను తీసుకోలేదు. ఇవన్నీ వచ్చేసి మనకి మీనాకారి సెక్షన్ వచ్చేసింది. కాస్ట్ కూడా ఏంటంటే 200 250 అలా చెప్తున్నారండి, బార్గెన్ అయితే లేదు ఇక్కడ వచ్చేసరి. సో నేను ప్రతిదీ కాస్ట్ అయితే అడగలేదు, జస్ట్ 2 or 3 మాత్రమే నేను కాస్ట్ అడిగాను. సో ఇయర్ రింగ్స్ అయితే నాకు బాగా నచ్చినాయి, అందుకని చెప్తున్నానండి. ఇవి కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఎక్కువ ఏంటంటే మనకి ఇన్స్టాలో ఇలాంటి సేల్ చేస్తూ ఉంటారు. మీనాకారి ఇయర్ రింగ్స్ అనేది చాలా మనకి ట్రెండీగా ఉందండి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి మొత్తం మనకి నెక్ సెట్స్ ఉన్నాయి. సో ఇలాంటి బ్లాక్ కలర్ నెక్ సెట్స్ ఉన్నాయని నేను ఆల్రెడీ తీసుకోలేదు. ఇవి వచ్చేసి మనకి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. కొన్ని ఇయర్ రింగ్స్ నేను మీకు చూపిస్తాను. సో శాంపుల్గా 2 or 3 చూపిస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. ఎక్కువ ఏంటంటే మనకి ఎక్కడికైనా పార్టీస్కి వెళ్ళేటప్పుడు వేసుకునేటట్టు ఉన్నాయన్నమాట. నెక్ సెట్ కూడా నేను ఈ షాప్లోనే తీసుకున్నానండి, 200 తీసుకున్నారు దానికి. సో బార్గెన్ లేదని చెప్పేస్తున్నారు. ఇయర్ రింగ్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. మనకి నీట్గా క్లాసీ లుక్ని ఇస్తాయండి పెట్టుకుంటే. Ear rings only neck set లేకుండా అయితే చాలా చాలా బాగుంటాయి. సో కాలేజ్ గర్ల్స్కి అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంటాయండి. అంటే ఎక్కువ మంది ఏంటంటే కొంచెం పెద్ద ప్రిఫర్ చేస్తుంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అనమాట, సిస్టర్స్ కోసం ఇది చూపిస్తున్నాను. సో మీరు గుంటూరు వాళ్ళు అయితే ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి వెళ్ళి ఒకసారి చూడండి, మీకు పర్చేస్ చేసుకోవాలనుకుంటే. అండ్ మోర్ ఏంటంటే ఈ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ అనేది ఎప్పటి వరకు ఉంటుందో నేను అడగడం మాత్రం మర్చిపోయానండి, ఏమనుకోవద్దు. నేను ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఒకసారి డేట్ కనుక్కొని చెప్తాను. ప్రజెంట్ అయితే నేను అడగలేదు, నాకు గుర్తులేదు, సో అందుకని నేను అడగలేదు. ఇది వచ్చేసి మనకి సోఫా కవర్స్ లేకపోతే పిల్లో కవర్స్ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి డోర్ కర్టన్స్, ఇవి వచ్చేసి మనకి స్పిన్నర్స్తో ప్రిపేర్ చేసిన నెక్ సెట్స్ అండి మొత్తము. ఇవి అయితే చాలా బాగున్నాయి. అండ్ నేను కాస్ట్ అయితే అడగలేదు ఎక్కువ, జస్ట్ 1 or 2 pieces మాత్రమే అడిగాను, ఇవి కూడా కాస్ట్. ఇవి అయితే చాలా బాగున్నాయండి స్పిన్నర్స్తో చేసినవి. మనకి కొంచెం స్టోన్ ఐటమ్ తీసుకుంటే లాకెట్ మనకి ఏదైనా కలర్ పోయినా కానీ కలర్ వేయించేసుకోవచ్చు. సో ఇవి అయితే శారీస్ మీదకి చాలా చాలా బాగుంటాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది ఇదైతే. అండ్ నేను ఒకటి మాత్రం అడిగాను. సో బుట్ట ఉంది కదా చూడండి, ఇలాంటిది నాకు చాలా ఇష్టం. నేను ఆల్రెడీ ఇది అలాంటిది ఒకటి కొనుక్కున్నాను. సో ఇది వచ్చేసి 300 రూపీస్ పడుతుందని చెప్పారు. ఇప్పుడు ఆల్రెడీ ఇలాంటి గ్రీన్ బుట్ట ఉండేది నా దగ్గర ఉందని, నాకు చాలా ఇష్టం. సో అందుకని ఇది కాస్ట్ అడిగాను. సో ఈ స్పిన్నర్స్ అయితే మనకి చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ. సో ఎవరికైనా కావాలనుకుంటే విజిట్ చేయండి, ఈవెన్ అక్కడే అల్లిచ్చేస్తారు మీకు. విడిగా స్పిన్నర్స్ కావాలని అన్నా కానీ రోల్స్ అనేవి మనకు దొరుకుతున్నాయండి. ఇవి వచ్చేసి మనకి మొత్తము టాప్స్ ఉన్నాయి, టాప్స్ అండ్ నైటీస్ కాటన్.
ఇంకా అన్నీ మనకి మెన్స్ వేర్, టాయ్స్ సెక్షన్. ఇది కూడా మనకి వచ్చేసి టాప్స్ వచ్చేస్తుంది. సో ఎక్కువ ఏంటంటే మనకి సోఫాకి సంబంధించిన టేబుల్ కవర్స్, డోర్ కర్టన్స్ ఇలాంటివి మాత్రం ఒక 2-3 షాప్స్ ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఇయర్ రింగ్స్, ఇంకా చిన్నపిల్లలకి హెడ్ బ్యాండ్స్, క్లచెస్. సో ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే కొంచెం చిన్నవి ఉన్నాయి, కానీ ఫస్ట్ నేను చూపించిన షాప్లో అయితే ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చినాయి అండి అన్నిటికన్నా. ఇవి వచ్చేసి మనకి గాడ్జెట్స్ టైప్ అనమాట. హాట్ బ్యాగ్స్ అవి ఉన్నాయి ఇక్కడ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever.
లాస్ట్లో నేను వచ్చేటప్పుడు మాత్రం ఈ సెక్షన్లో మనకి ఇయర్ రింగ్స్ అవి బాగున్నాయండి. కొంచెం మనకి టెంపుల్ జ్యువెలరీ అలాంటివి ప్రిఫర్ చేసేవాళ్ళు ఇక్కడ చూడొచ్చు. సో ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి, జస్ట్ 500 రూపీసేనండి. ఇవైతే చాలా బాగున్నాయి. నేను పెద్ద ప్రిఫర్ చేయను కాబట్టి తీసుకోలేదు. ఇవి కూడా బాగున్నాయి. సో నేను కొంచెం చూసాను ఇయర్ రింగ్ సెక్షన్ వచ్చేసరికి. మిగిలిన మొత్తం మనకి ఇక్కడ టాయ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హోమ్ మేడ్ అండి. ఇవి చాలా బాగుంటాయి. సో అందుకని నేను ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాను. మీరు ఒకసారి ట్రై చేయండి గుంటూరు వాళ్ళు అయితే వచ్చినప్పుడు. నెక్స్ట్ లాస్ట్లో మనకి మొత్తం టాప్ సెక్షన్. ఒకసారి నేను టాప్స్లో నిన్న పెట్టిన వీడియోలో చెప్పాను కదా, సో టాప్ వచ్చేసి నేను ఇక్కడే తీసుకున్నాను. క్రాఫ్ట్ బజార్ అని చెప్పాను కదా, లాస్ట్ టైం తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి 10 రూపీస్ 20 రూపీస్ ఐటమ్స్ అన్నమాట. లాస్ట్లో మనం వచ్చేటప్పుడు లాస్ట్ వచ్చే సెక్షన్ ఇదే ఉంటుంది. ఇక్కడే నేనండి ఇలాంటి సాసర్లు అవి తీసుకున్నాను అనమాట. సో గుంటూరు వాళ్ళైతే గుంటూరు గుంట గ్రౌండ్స్లో ఉంటుందండి. ఎప్పటి వరకు ఉంటుందంటే నాకు ఐడియా లేదు, నేను అడగడం మర్చిపోయా. సో ఈసారి నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను ఎప్పటి వరకు ఉంటుందని. సో ఇంకంతే, బాయ్.